Good morning all of you. My name is Ramu. మీరు చూస్తున్నారు Win channel telugu. చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ గురించి తెలుసుకుందాం ఈరోజు. అంటే మనకి Zedpay app అనేది అప్డేట్ అయింది కదా, జెడ్ బజార్గా కన్వర్ట్ అయింది. అది చాలామంది దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దాన్ని ఎలా వాడాలి, చాలా కన్ఫ్యూజ్గా కన్ఫ్యూజ్గా ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు చెప్తాను నేను. స్కిప్ చేయొద్దు వీడియో ఎక్కడ. వీడియో లైక్ చేయకుండా ఇప్పుడే లైక్ చేసేయండి, ఎందుకంటే మళ్ళీ చివరిలో మర్చిపోతారు. ఇటువంటి అద్భుతమైన కంటెంట్ ప్రతిదీ మిస్ కాకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసి పెట్టుకోండి. మనం వీడియో స్టార్ట్ చేద్దాము. చూడండి, ఇప్పుడు పాత యాప్ అనేది నేను ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ మనకి అప్డేట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏమీ కనపడట్లేదు. అంటే స్కానర్ కావచ్చు, మనకి కింద my business కావచ్చు, ఇక్కడ ఆప్షన్స్ అనేది కంప్లీట్గా రిమూవ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి చెప్తున్న విషయమే, యాప్ అనేది స్ప్లిట్ అవుతుంది, సర్వీసులు మొత్తం ఒక దాంట్లో, బిజినెస్ మొత్తం ఒక దాంట్లోనే కంపెనీ చెప్పుకొచ్చింది కదా. వాళ్ళు చెప్పిన విధంగానే అప్డేట్ అనేది ఇక్కడ చేసినారు. ఇప్పుడు మనం ఇక్కడ Zbazaar app అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. దానికి నేరుగా ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేయొచ్చు, లేదనుకుంటే ఇక్కడ Zbazaar కనపడుతుంది కదా, దీన్ని క్లిక్ ఇస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా యాప్ అనేది వస్తుంది. ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోండి, ఇట్లా ఉంటుంది, ఇన్స్టాల్ అవుతుంది. ఓకే, ఇన్స్టాల్ అనేది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయిపోయింది. ఓకే ఓకే డౌన్లోడ్ అయిపోయింది, ఇన్స్టాల్ అవుతుంది. ఇప్పుడు వీడియో మటుకు స్కిప్ చేసి సగం సగం చూస్తే మటుకు అర్థం కాదు, మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా చూడండి, ఇక్కడ Zbazaar ఈ విధంగా కనపడుతుంది. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, దీనికి మళ్ళీ ఐడి న్యూగా పాస్వర్డ్ కొత్తగా సెట్ చేసుకోవాలేమని కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాదండి, ఏదైతే మీది ఐడి పాస్వర్డ్ ఓల్డ్ జెడ్పేకి ఉందో అదే సేమ్ ఇక్కడ ఎంటర్ చేయండి. నేను చూడండి, నా ఐడి పాస్వర్డ్ అనేది నేను ఎంటర్ చేస్తున్నాను. సేమ్ ఇక్కడ పాస్వర్డ్ కూడా ఎంటర్ చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ ఇవ్వండి. ఆటోమేటిక్గా మీ జిమెయిల్ చూస్ చేసుకోమంటుంది, సేమ్ Zedpay app మాదిరే. జిమెయిల్ మీరు కరెక్ట్ జిమెయిల్ అనేది చూసుకోండి. జిమెయిల్ చాలా ఇంపార్టెంట్. జిమెయిల్ని ఖచ్చితంగా జిమెయిల్ పాస్వర్డ్ సేవ్ చేసుకోండి ఎక్కడైనా కూడా. యాప్ అనేది ఓపెన్ అయింది కదా, ఇక్కడ అలో అడుగుతుంది, అలో ఇచ్చేసేయండి. ఇక్కడ టిక్ మార్క్ కొట్టేసేయండి, ఇంటూ మార్కు.
యాప్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంది చూడండి. ఇక్కడ మన ఫండ్ వ్యాలెట్లో అమౌంట్ అనేది హైడ్ అయి ఉంటుంది. దీన్ని ఇట్లా క్లిక్ ఇచ్చినామంటే ఓపెన్ అవుతుంది చూడండి. ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. యాప్ అనేది చాలా స్మూత్గా ఉంది. మనకి జెడ్పే యాప్ కన్నా చాలా క్లియర్గానే కనపడుతుంది ఇక్కడ. కాకపోతే ఏమంటే కొంచెం కొత్త ఆప్షన్స్ కదా. చూడండి, ఇక్కడ టుడే ఇన్కమ్ చూసుకోవచ్చు, టోటల్ ఇన్కమ్ ఉంది, ఎమర్జెన్సీ ఫండ్ ఉంది, కమిషన్ వ్యాలెట్లో ఎంత అవైలబుల్ ఉంది, జెడ్ మనీ జెడ్ మనీ ఈ జెడ్ మనీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా నేను ఒక వీడియో తీయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసి పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ అది. ఇప్పుడు మనం మళ్ళీ ఇక్కడ నుంచి జూమ్ కనెక్ట్ అవ్వాలంటే కూడా ఇక్కడ ఆప్షన్ ఉంది చూడండి. మనం యాప్ ఎవరికైనా రెఫర్ చేయాలంటే కూడా ఇక్కడ నుంచి రెఫర్ చేయొచ్చు, ఇన్వైట్ నో ఉంది కదా. మంచి విషయం ఏంటంటే ఇక్కడ స్కానర్ అనేది ఉంది కదా. ఈ స్కానర్ ఇట్లా చేసినామంటే డైరెక్ట్ మనం ఒకసారి అలో ఇచ్చేసి స్కాన్ చేసి అవతల వాళ్ళకి మనం డైరెక్ట్గా పేమెంట్ చేసేయచ్చు అనమాట. చూడండి, మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు అది. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే ఫస్ట్ యాడ్ ఫండ్ చేసుకుందాం చూడండి. ఒకసారి యాడ్ ఫండ్ అనేది చూపిస్తాను నేను ఎట్లా అనేది. ఇక్కడ యాడ్ ఫండ్ మీద క్లిక్ ఇవ్వండి. ఇక్కడ మినిమం థౌజండ్, అది అయితే థౌజండ్ చేసేస్తున్నారు కంపెనీ. ఇక్కడ పేమెంట్ ఉంది కదా, దీని మీద ఇక్కడ యూపీఐ ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ ఇవ్వాలన్నట్టు. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ మీద I agree మీద క్లిక్ ఇచ్చి సబ్మిట్ మీద క్లిక్ ఇవ్వాలి. ఇక్కడ ఫస్ట్ మెథడ్లో చేయకండి, ఎందుకంటే అది ఇంకా వర్క్ అవుతలేదు. పే యూజింగ్ యూపీఐ యాప్స్ అనేది వర్క్ అవుతలేదు. ఇక్కడ ఇక్కడ సెకండ్ మెథడ్ ఉంది కదా, పే యూజింగ్ పేమెంట్ గేట్వే అనేది, దీన్ని క్లిక్ చేయండి. సేమ్ పేమెంట్ గేట్వే మనం జెడ్పే యాప్లో ఎట్లా చేసినామో సేమ్ అట్లనే ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా లోడ్ అవుతుంది. కొంచెం నెట్వర్క్ అనేది స్లోగా ఉంది, అందుకని ఇది రిక్వెస్ట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. నేను మళ్ళీ ఒకసారి వస్తున్నా చూడండి. ఓకే, ఇదేదో ప్రస్తుతానికైతే వర్క్ జరుగుతున్నట్టుంది, టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది, అందుకే అక్కడ వర్క్ అవ్వట్లేదు. సరే, మీరు పాత యాప్ యూజ్ చేసి అక్కడ నుంచి అయినా పేమెంట్ లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇక్కడ యాడ్ ఫండ్ అనేది అక్కడ లోడ్ చేసిన ఇక్కడ కనపడుతుంది. దీనికి మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు ప్రతి ఒక్కరు. మీరు అక్కడ ఉన్న ఫండే ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉన్న మీ ఐడి ఇక్కడ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనము మెయిన్ టాపిక్ ఏంటంటే ఫండ్ లోడ్ చేయడం తెలుసు కదా ఆల్రెడీ అందరికీ. ఇప్పుడు మనము యాక్టివేషన్ చేసే ప్రాసెస్ చూద్దాం. యాక్టివేషన్ చేయాలంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పైన త్రీ లైన్స్ క్లిక్ ఇవ్వాలి. క్లిక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి మన డీటెయిల్స్ అనేది వస్తుంది. మన డీటెయిల్స్ అనేది కంప్లీట్లీ అప్డేట్ చేయాలి. అప్డేట్ ప్రొఫైల్లో ఈ ప్రొఫైల్ అనేది ఫుల్గా నింపేసేయండి. ఇక్కడ అప్డేట్ చేయకుండా యాక్టివేషన్ అయితే చేయొద్దు దయచేసి. ఇక్కడ మీ పూర్తి పేరు వస్తుంది, Gmail, cell number, date of birth, mail, me nominee, ఇట్లా కంప్లీట్గా మీ ఫోటో ఏదైనా పెట్టుకుంటారని పెట్టుకొని కంప్లీట్ ప్రొఫైల్ అనేది ఫస్ట్ అప్డేట్ చేయండి. అప్డేట్ చేయకుండా యాక్టివేషన్ చేయడానికి పోతే వీలు కాదు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీ ప్రొఫైల్ అప్డేట్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ ఏంది, మీ వ్యాలెట్లో ఫండ్ ఉంది. ఇప్పుడు మనం యాక్టివేషన్ చేయాలి. యాక్టివేషన్ చేయాలంటే ఇక్కడ చూడండి కింద మూడు మనకి ఆప్షన్లు ఉన్నాయి కదా, ఐదు ఆప్షన్లు, హోము, బిజినెస్, షాపు, అకౌంట్. మనం ఇక్కడ షాప్ అనేది క్లిక్ ఇవ్వాలి. చూడండి, షాప్ అనేది క్లిక్ ఇవ్వగానే ఇక్కడ ప్రైమ్ సూపర్ ప్రైమ్ ఉంది కదా, మనము ఏం తీసుకుంటున్నాం అనేది ఒకసారి అబ్జర్వ్ చేయాలి. ప్రైమా సూపర్ ప్రైమా అంటే మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ లీగల్ అవుతున్న కంపెనీ కాబట్టి ఈ బుక్ అనేది పర్చేజ్ చేస్తున్నాము. మనము ఈ బుక్ పర్చేస్ చేయడం ద్వారా మెంబర్షిప్ అనేది యాక్టివేట్ అయిపోతుంది మనకి. ఇప్పుడు నేను ఒక మెంబర్షిప్ అనేది తీసుకుంటున్నాను, ఈ బుక్ అనేది పర్చేజ్ చేస్తున్నాను. దాని మీద క్లిక్ ఇవ్వగానే ఇక్కడ యాడ్ కార్ట్ గిఫ్ట్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి మనం పర్సనల్గా సెల్ఫ్గా అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ నా సెల్ఫ్ ఐడి ఇంకా యాక్టివేషన్ లేదనుకుంటే మనం యాడ్ టు కార్ట్ వత్తాలి. యాడ్ టు కార్ట్ వచ్చినా మనకి ఇక్కడ చూడండి ప్లేస్ ఆర్డర్ మీద క్లిక్ ఇచ్చినామంటే ఈ డీటెయిల్స్ మొత్తం నింపేయాలి. ఫస్ట్ మనకి ఏదైతే ఉందో ఇక్కడ అడ్రస్ యాడ్ అడ్రస్ ఉంది కదా, చూడండి ఇక్కడ ఏం లేదు, సింపుల్ మన పూర్తి పేరు, తర్వాత ఫోన్ నంబరు. దయచేసి ఇక్కడ కనపడుతున్న నంబర్కి కాల్ చేయాలని ట్రై చేయొద్దు. మన ఏరియా పిన్ కోడ్, తర్వాత మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ వచ్చేసింది, తర్వాత మన అడ్రస్సు అంటే మన హౌస్ నంబర్ అన్నట్టు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ డిఫాల్ట్గా వేరే పేరు వచ్చింది, నేను తీసేస్తున్నాను, అది కరెక్ట్ కాదు ఇట్లా. ఓకే, నెక్స్ట్ ఇది హోమ్ అడ్రస్, ఆఫీస్ అడ్రస్, అదరా అని అడుగుతుంది. లేదు, మనకి హోమ్ అడ్రస్ అని నేను సెట్ చేసేసుకున్నాను. మీరు ఆఫీస్ అడ్రస్ కానీ ఇచ్చినట్లయితే ఆఫీస్ ఆఫీస్ అది పెట్టేసుకోండి, ఇబ్బంది ఏంలా. ఇక్కడ చూడండి కింద make this my default address, దీన్ని మీరు క్లిక్ చేసేయండి, ఎందుకంటే ఆటోమేటిక్గా అది డిఫాల్ట్గా వెళ్ళిపోతుంది. సేవ్ మీద క్లిక్ ఇవ్వాలి, అడ్రస్ అనేది సేవ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఇక్కడ మనము యాడ్ అయిపోయింది కదా, కార్ట్లోకి వెళ్ళి దీన్ని ప్లేస్ ఆర్డర్ మీద క్లిక్ ఇచ్చినామంటే ప్రొసీడ్ టు పేమెంట్, ఇక్కడ క్లిక్ ఇచ్చినామనుకోండి మన ఫండ్ వ్యాలెట్ టీ పిన్ అడుగుతుంది, ఆటోమేటిక్గా మన ఐడి యాక్టివేషన్ అవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మీ డౌన్లైన్స్కి మీరు మీరు ఎవరైనా యాక్టివేషన్ చేయాలి అంటే చూడండి, ఇప్పుడు నేను నా ఐడి ఆల్రెడీ యాక్టివేట్లో ఉంది, నేను కింద వ్యక్తికి యాక్టివేషన్ చేస్తున్నాను, దానికి కూడా సేమ్ ఇక్కడ ప్రైమ్ మీద క్లిక్ ఇవ్వాలి. నేను ప్రైమ్ తీసుకుంటున్నాను వాళ్ళకి. మీరు ఇక్కడ ఎంఆర్పి చూడొద్దు, మనకి ఇక్కడ డిస్కౌంట్ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు సెల్ఫ్గా యాక్టివేషన్ చేస్తుంటే యాడ్ యాడ్ టు కార్ట్ వత్తాలి. లేదు అనుకోండి మీ డౌన్లైన్స్ మీరు యాక్టివేషన్ చేస్తున్నట్లయితే ఇక్కడ గిఫ్ట్ మీద క్లిక్ ఇవ్వాలి. ఇక్కడ చూడండి ఏమడుగుతుంది, టైప్ యూజర్ ఐడి హెయిర్, అంటే మనం ఎవరిదైతే యాక్టివేషన్ చేస్తున్నామో వాళ్ళకి గిఫ్ట్ పంపిస్తున్నామని అర్థం అనమాట కంపెనీలో. వాళ్ళ ఐడిని మనము, నేను ఆల్రెడీ సారీ ఐడి ఇక్కడ ఐడి తప్పు ఉంది, నేను ఐడి అనేది ఇక్కడ తీసుకొస్తాను చూడండి.
ఓకే, మనం ఐడి క్లిక్ ఇవ్వగానే ఇట్లా కనపడుతుంది అనమాట పేరు. వాళ్ళ పేరు ఒకసారి మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత గిఫ్ట్ టు షేర్ అని కింద కనపడుతుంది కదా మనకి వాళ్ళ పేరుతో, దీన్ని క్లిక్ ఇస్తున్నాం. ఆటోమేటిక్గా కార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి మనం? Place order. Okay, proceed to payment. ఎంత మనకి ఫైవ్ డబల్ నైన్ చూపిస్తుంది. ఫైవ్ డబల్ నైన్ మన వ్యాలెట్లో ఆల్రెడీ ఉంది కదా. ఇక్కడ చూడండి, proceed to payment, payment with fund wallet. మనకి ఇక్కడ ఫండ్ వ్యాలెట్లోనే పేమెంట్ ఉంది కాబట్టి దీని మీద క్లిక్ ఇవ్వాలి. చూడండి, ఇక్కడ పే నో అని ఉంది, పే ఉంది కదా కింద, పే మీద క్లిక్ ఇవ్వాలి. ఆటోమేటిక్గా మన టీ పిన్ అనేది అడుగుతుంది అనమాట. క్లిక్ టిక్ మార్క్ ఇచ్చేస్తున్నాం, అయిపోయింది. ID activation completed. ఇక్కడ చూడొచ్చు మనం, దీని మీద క్లిక్ ఇచ్చినామంటే దీని డీటెయిల్స్ కూడా మనకి ఇంకా అది టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది, రావట్లేదు. మనకి ఐడి అయితే ఈ మాత్రం యాక్టివేషన్ అనేది అయిపోయింది అన్నట్టు. ఇది సింపుల్ ప్రాసెస్ అండి. ఈ వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడకుంటే మీకు అర్థమవుతుంది. మీ డౌన్లైన్స్కి ఈ విధంగా యాక్టివేషన్ చేయొచ్చు. సెల్ఫ్ అయితే యాడ్ టు కార్ట్ వస్తుంది, ఇప్పుడు చెప్పినా కదా ఆ విధంగా చేసుకోండి. ఖచ్చితంగా మనము జెడ్ మనీ అనేది స్టార్ట్ అవబోతుంది అర్లీగా. ఇది నాకు తెలిసి ఒక టూ డేస్ లోపల, అంటే ఈరోజు ఈవినింగ్ నుంచి రేపు ఎప్పుడైనా కానీ టైమర్ ఇవ్వచ్చు. దీని గురించి నేను ప్రత్యేకంగా ప్లాన్ అనేది ఒక వీడియో తీసి పెడతాను. కంపల్సరీ ప్రతి ఒక్కరు దాన్ని చూడాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసి పెట్టుకోండి. అలాగే మీ జెడ్పే ఫ్యామిలీ, మీ టీమ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ ఛానల్ని షేర్ చేయండి. ప్రతి ఒక్క ఇంపార్టెంట్ టాపిక్ అనేది నేను వీడియో తీసి పెడుతుంటాను. ఇందులో చాలా అర్థవంతంగా ఉంటుంది. ఎంత బేసిక్ నాలెడ్జ్ లేకపోయినా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పే బాధ్యత నాది. ఖచ్చితంగా మీకు సపోర్టు, మీకు అప్లయన్స్ డౌన్లైన్స్ ఎవరు ఇట్లా మా టీం మెంబర్స్ మాకు సపోర్ట్ లేరు అని మీరు కానీ అనుకుంటే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు ఖచ్చితంగా డైమండ్ వరకు వెళ్ళొచ్చు, డైమండ్లను క్రియేట్ చేయొచ్చు. Thank you, thank you. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వెరీ సూన్ వీడియో కూడా వస్తుంది, మళ్ళీ కలుద్దాం.